లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనము. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రార్థన. మమ్ముల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని అందించారు, వందనాలు. ఈ రీతిగా ఈ ప్రాంతంలో కూడి మిమ్మల్ని స్తుతించటానికి సహాయము చేశారు. ఇంతవరకు మా ప్రియులు పాడిన పాటల్లో తోడుగా ఉన్నారు. పాటల ద్వారా మీరు మహిమ పొందారు, వందనాలు. రాజా, ఈ సమయంలో వాక్య ధ్యానం కొరకు మీరిచ్చిన లేఖనాలను బట్టి స్తోత్రాలు. ఈ లేఖనాలను మా వినికిడిలో దీవించండి, మా సమయాన్ని దీవెనకరంగా మార్చండి. మీ కృపకప్ప చెప్పుకుంటూ ఉన్నాం. వీటిని మేము ధ్యానం చేస్తూ విశ్వాసంలో బలపరచబడటానికి సహాయము చేయండి. అల్పుడైన నన్ను మరుగు చేసి మీ సిలువ చాటున దాచి నా పక్షంగానైనా మీరు ఉండి మీ ఆత్మచేత నింపి మాట్లాడమని బతిమాలుకుంటూ ఉన్నాం. రాజా, సహాయము చేయండి. మీ కృపకప్ప చెప్పుకుంటూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన ఈ లేఖనాలు చాలా శ్రద్ధగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుకను గురించి దేవదూత గొర్రెల కాపరుల దగ్గరికి వెళ్ళి చెప్తున్న మాట 11వ వచనంలో మనం చూస్తా ఉన్నాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. హల్లెలూయా. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకను మరి ప్రపంచం అంతా కూడా ఎంతో సంతోషముతో జరుపుకుంటూ ఉంది. అంత మాత్రమే కాదు, మరి ఆయనను ఆరాధించటమే క్రిస్మస్. ఈ సంగతిని మనం గ్రహించాలి. ఆయనను ఆరాధించటం, ఆయనను కొనియాడటం, ఆయన నామాన్ని ఘనపరచటమే క్రిస్మస్.
అనుగుణంగా అనేక క్రిస్మస్లు మన జీవితాల్లో ఉన్నాయి, రాబోయే రోజుల్లో వస్తాయి. వీటన్నిటిని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువుని మనం ఏ రీతిగా మహింపరుస్తూ ఉన్నామో మనం గ్రహించుకోవాలి. అందుకనే గొర్రెల కాపరులకి దేవదూత చెప్పగా, దేవదూత వారికి అభయం ఇవ్వగా ఏమని? భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. గమనించండి, ఆ రీతిగా చెప్పగా వారు వెళ్ళారు. యేసుక్రీస్తు ప్రభు వారిని చూశారు, ఆయనను ఆరాధించారు. ఆ తరువాత వారు చేసిన పని ఏంటంటే, గమనించండి, 20వ వచనంలో, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని. ఏం విన్నారు వీళ్ళు? యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుకను గురించి విన్నారు. వీరికి కొన్ని ఆనవాళ్ళు ఇవ్వబడ్డాయి. గమనించండి, అంటే కొన్ని సూచనలు ఇవ్వబడ్డాయి. ఏమని 12వ వచనంలో చదువుతారా? దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారని చెప్పటం మాత్రమే కాదు, ఆయన ఎక్కడున్నాడు, ఏ దేశంలో ఏ ప్రాంతంలో పుట్టాడో కూడా వాళ్ళకి చెప్పి, వాళ్ళకి కొన్ని ఆనవాళ్ళు, లేకపోతే వాళ్ళకి కొన్ని కొండ గుర్తులు, బండ గుర్తులు దేవదూత ఇచ్చాడు. గమనించండి, అంతే కదా. స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళకేమో ఏం చెప్పాలి మనం? లొకేషన్ పెట్టాలి. స్మార్ట్ ఫోన్ లేకపోతే ఏం చెప్పాలి? కొండ గుర్తులు కొన్ని చెప్పాలి. పలానా ఆ గుంతలు పడిపోయిన తెన్నేరు రోడ్డు ఒకటి ఉంటుంది, అందులోకి రండి. అక్కడికి వచ్చాక 2 సిమెంట్ రోడ్లు వస్తాయి కుడి చేతి వైపు. ఫస్ట్ వచ్చే సిమెంట్ రోడ్డు కాకుండా పైన రెండవ సిమెంట్ రోడ్డులో కుడి చేతి వైపు తిరగండి అని చెప్పాలి. ఎవరికి? స్మార్ట్ ఫోను లేని వాళ్ళకి. ఇప్పుడు గొర్రెల కాపరులకు కూడా దేవదూత చెప్పిన మాట అదే. మరి లొకేషన్ ఎవరికి ఇచ్చాడు దేవదూత అంటే? గమనించండి, జ్ఞానులకి ఇచ్చాడు. అందుకనే ఆ లొకేషన్ ఎటు చూపిస్తే అటు వెళ్తారు కదా లొకేషన్ పెట్టుకున్న వాళ్ళు ఫోన్లో. అలాగే జ్ఞానులు ఏం చేశారు? ఎటు నక్షత్రం వెళ్తుంటే ఆ నక్షత్రాన్ని వెంబడించి వెళ్ళిపోయారు. వీళ్ళు ఎవరిని అడగవసరం లేదు, వీళ్ళని ఎవరు వీళ్ళకేం చెప్పనవసరం లేదు. గమనించండి, ఆ రీతిగా వీళ్ళిరువురు కూడా చేసింది ఏంటి? దేవుణ్ణి మహిమపరిచారు. గమనిస్తున్నారు కదా, 20వ వచనంలో రాయబడింది ఏంటి? తాము విన్న వాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. గమనించండి, ప్రభువుని ఆరాధించటం అంటే ఆయనను మహిమపరచటం. వీళ్ళు వచ్చారు, యేసుక్రీస్తు ప్రభువు బాలుడుగా ఉండటం, అక్కడ పశువుల తొట్టిలో ఉండటం, ఇవన్నీ చూశారు. వాళ్ళు చూసినవి, వాళ్ళు విన్నవి, దేవదూత వాళ్ళకి చెప్పినవి విన్నారు, వాళ్ళ కల్లారా చూశారు. వీటన్నిటిని బట్టి ఏం చేశారు వీళ్ళు? ప్రభువుని మహిమపరిచారు. అందుకనే క్రిస్మస్ అనగా క్రీస్తు ఆరాధన, లేకపోతే క్రీస్తుని ఆరాధించటం. ఆరాధించి మనం చేయవలసింది ఏంటంటే ఆయనను మహిమపరచటం. హల్లెలూయా. అందుకని ఆయన ఏ రీతిగా మహిమపరచాలి? మన క్రియల ద్వారా, మన మాట తీరు, మన వస్త్రధారణ, వీటన్నిటి ద్వారా ప్రభువుని మనం మహిమపరిచే వారంగా ఉండాలి. గమనించండి, అందుకనే ఆయనను మహిమపరచటానికే దేవుడు మనల్ని పుట్టించాడు. ఈ విషయం మర్చిపోకూడదు. మనిషి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనిషిని చేయటంలో దేవుణ్ణి మహిమపరచటమే. ఇది మనిషికి ఇవ్వబడిన గొప్ప బాధ్యత. ప్రభువుని స్తుతించటం, ఆయనను ఆరాధించటం, ఆయనను మహిమపరచటం. అందుకనే 29వ కీర్తన గమనించండి. 29వ కీర్తన మొదటి చరణంలో రాయబడిన మాట ఏంటంటే, 29వ కీర్తన మొదటి చరణం, దైవపుత్రులారా యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహత్యములను యెహోవాకు ఆరోపించండి.
దైవపుత్రులారా, దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించు
తర్వాత యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి.
ప్రభావమును ఆయనకు ఆరోపించు.
ప్రభావము అనగా ఆయన మహిమ. గమనించండి, ప్రభావం అనగా ఆయన మహిమ. దేవుని ప్రభావము సొలొమోను మందిరం కట్టినప్పుడు అక్కడికి వచ్చింది. అంటే ఆయన మహిమ అక్కడ కనిపించింది. ఆ రీతిగా మనం ఆయన మహిమపరిచే వారంగా ఉండాలి. గమనించండి, అందుకనే ప్రభువు మనల్ని సృష్టించాడు. గొర్రెల కాపర్లు చేస్తున్నది కూడా అదే. విన్నవాటిని కన్నవాటిని బట్టి ఆయనను మహిమపరుస్తూ వెళ్ళారంట. హల్లెలూయా. మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారు. అందుకని క్రిస్మస్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభువుని మహిమపరచటం. అంటే ఆయన ఆరాధించటంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి? ఆయనను మహిమపరచటం.
మహిమ
అందుకనే ఆ రీతిగా మనం క్రిస్మస్ని జరుపుకోవాలి. అంత మాత్రమే కాదు, దేవునికి ఇష్టలుగా ఉండాలి. ఇదే అధ్యాయములో 14వ వచనంలో చదువుతారా? దేవదూత అంటున్న మాట, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
ఎవరో పరలోక దూత సైన్య సమూహము, దేవదూతలు ఆ శిశువు దగ్గరికి వచ్చి పుట్టిన యేసుక్రీస్తు ప్రభువారు, బాలుడుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి చూసి వాళ్ళు చేసిన పని ఏంటంటే ఈ రీతిగా ఆయనను మహిమపరుస్తూ స్తోత్రాలు చేశారంట. గమనించండి. అందుకనే మహిమపరచటం మన బాధ్యత, ఆయనకిష్టులుగా ఉండటం కూడా మన బాధ్యత. అందుకని ఆయనకిష్టులుగా ఉండే మనుషులకు భూమి మీద ఏముంటుందని రాయబడి ఉంది? సమాధానము. హల్లెలూయా. సమాధానము కలుగును గాక అని వాళ్ళు పాడుతూ ఉన్నారు. అందుకనే ఆయనకిష్టులుగా ఉండాలి మనకి. ఎవరైతే ఆయనకిష్టులుగా ఉంటారో, అంటే ఆయన చిత్తాన్ని చేస్తారో వారికి భూమి మీద సమాధానం ఉంటుంది. గమనించండి, దేవుని చిత్తాన్ని చెయ్యని వారికి సమాధానం ఉండదు. ఎందుకనంటే దేవుడు చేయమన్నది ఒకటి, మనిషి చేస్తున్నది ఇంకోటి అనుకోండి, అప్పుడు ఆ మనిషికి సమాధానం ఉండదు. అందుకనే ఆయన కిష్టులుగా మనము జీవించాల్సిన వారమై ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 6వ వచనంలో రాయబడి ఉంటది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యము అని రాయబడి ఉంటది. విశ్వాసము లేకుండా కదా, దేవుని నమ్మకుండా ఆయనకిష్టలై ఉండటం అసాధ్యం. ఆయన నమ్మకుండా ఆయన చెప్పింది మనం చేయగలమా? నమ్మితేనేగా మనం చేయగలం. ఈ విషయం ఎక్కడ నేర్చుకుంటాం మనం? అబ్రహాము జీవితం నుంచి నేర్చుకుంటాం. గమనించండి. అందుకని అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినది. నీతిగా ఎంచబడింది. ఎందుకని? విశ్వాసాన్ని బట్టే అబ్రహాము నమ్మాడు. ఆ విశ్వాసమే లేకపోతే దేవుని చిత్తాన్ని చేయటం ఆయన ఇష్టం కదా, ఆయన ఇష్టాన్ని మనం నెరవేర్చటం మన బాధ్యత. అది ఎప్పుడు నెరవేర్చగలం? ఆయన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడే నెరవేర్చగలం. గమనించండి, అబ్రహాముకి దేవుడిచ్చిన మాట ఏంటి, చేయమన్న పని ఏంటంటే, నువ్వు నీ దేశాన్ని, నీ సొంత వారిని, నువ్వు ఉంటున్న ప్రాంతాన్ని విడిచిపెట్టేసి బయటకు వచ్చేసి నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆకాశ నక్షత్రాల కంటే ఎక్కువగా నిన్ను విస్తరింపజేస్తాను అన్నాడు. అది అబ్రహాము నమ్మలేకపోతే బయటకు వచ్చేవాడా? దేవునికి ఇష్టమైంది ఏంటి? అబ్రహాము బయటికి రావటం. అంటే విశ్వాసంతో అబ్రహాము ఆ పని చేశాడు, దేవుని చిత్తాన్ని జరిగించాడు. అందుకని విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. విశ్వాసులని మనం చెప్పుకొని మనలో విశ్వాసం లేకపోతే చాలా కష్టం. విశ్వాసం ఉండటం అంటే ఆయన చెప్పింది మనం చేయటం. గమనించండి, ఎప్పుడు చేయగలం? ఆయన నమ్మితేనేగా మనం చేయగలం.
ఇది చాలా ప్రాముఖ్యమైన సంగతి. ఎందుకంటే క్రిస్మస్ అంటే ఆయన్ని మహిమపరచటం, ఆయనకి ఇష్టలుగా మనము జీవించటం, అప్పుడే ఆయన్ని మనం ఆరాధించగలం. అంత మాత్రమే కాదు, ఇదే లూకా సువార్త 2వ అధ్యాయంలోనే ఉన్నాం మనం. 17వ వచనంలో చూడగలిగితే, వారు చూచి ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. అంటే ఏం చేశారు వాళ్ళు? ప్రభువుని గురించి ప్రకటించారు. ఈ రీతిగా ప్రకటించటం కూడా ప్రభువుని ఆరాధించటమే. గమనించండి, చాలామంది అనుకునేది ఏంటంటే ఆరాధించటం అంటే మందిరానికి వెళ్ళి కూర్చొని వచ్చేయటం అనుకుంటున్నారు. కానీ ఆయన గురించి చెప్పటం, గొర్రెల కాపరులు చేసింది అదే, ఆయన గురించి ప్రచురం చేశారంట. ఏ రీతిగా? 17వ వచనంలో చూస్తారా, వారు చూచి ఏం చూశారు? యేసుక్రీస్తు ప్రభు వారు ఏ రీతిగా ఆ పశువుల తొట్టిలో ఉన్నాడో అది చూసి ఆ శిశువు గూర్చి తమతో చెప్పబడిన మాటలు, దేవదూత ఏ మాటలైతే వీరికి చెప్పిందో అవన్నీ బేరీజు వేసుకుంటూ ఆయన గురించి ఇదిగో మేము ఇలా చూసాం, అలా చూసాం, ఇలా జరిగింది, అలా జరిగిందని ప్రతి ఒక్కరికి కూడా ఇంకా చెప్తున్నారు. వీళ్ళని ఆపేవాళ్ళు ఎవరు లేరు. గమనించండి. అందుకనే చాలా సందర్భాల్లో ప్రభువు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడంటే దాని వెనక చాలా గొప్ప ఉద్దేశం ఉంటుంది. అందరినీ వదిలిపెట్టి గొర్రెల కాపరులకు ఎందుకు చెప్పాడంటే దాని వెనక ఒక గొప్ప ఉద్దేశం ఉంది, అదే ప్రకటించటం. అందుకని ఆయన్ని ప్రకటించటమే ఆయన్ని ఆరాధించటం, ఆయన్ని మహిమపరచటమే ఆయన్ని ఆరాధించటం, ఆయనకి ఇష్టలుగా బ్రతకటమే ఆయన ఆరాధించటం. ఇష్టలుగా బ్రతకాలి అంటే ఆయన్ని మనం నమ్మాలి, నమ్మితేనే ఆయన చిత్తాన్ని మనం చేయగలం. ఆ రీతిగానే మనం ప్రభువుని ఆరాధించగలం. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, 96వ కీర్తనలో ఒక మాట చదువుకుందాం. కీర్తన 96వ కీర్తన 6వ వచనాన్ని చదువుకుందాం. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. గమనించండి. అందుకనే ఆ రీతిగా మనం ఉండాలి అంటే ఆయనను ఘనపరిచే వారంగా, ఆయన ప్రభావ మహిమలను మనం ప్రకటించే వారంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము ఆయనకి ఇష్టలుగా ఉండాలి. అలాగే మన అలంకరణ అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. అలంకరణ అంటే గమనించండి, ఇక్కడ అంతరంగ శుద్ధీకరణే అలంకరణ. అది సాధారణంగా మనం అలంకరణ అనే పాటికల్లా, క్రిస్మస్ అనే పాటికల్లా మనం ఏమనుకుంటాం? బీసెంట్ రోడ్డు వెళ్ళాలి, కొత్త బట్టలు కొనుక్కోవాలి. పొన్నూరులో ఏ సెంటర్ అంకుల్ అది? పొన్నూరులో ఏ సెంటర్ అది?
అక్కడికి వెళ్ళాలి, కొనుక్కోవాలి, ఆ బట్టలు వేసుకుంటేనే పండగ కలొచ్చినట్టు అనుకుంటాం మనం. కానీ ఈ అలంకరణ కంటే ప్రభువు మనలో కోరుకునేది ఏంటంటే అంతరంగ శుద్ధీకరణ. హల్లెలూయా. అంతరంగ శుద్ధీకరణ ఆయన మన నుంచి కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువుని ఆరాధించటం అంటే మనం దేవునికి ఇష్టలుగా ఉండటం, ఆయన్ని మహిమపరిచే వారంగా ఉండటం, ఆయన్ని ప్రకటించే వారంగా ఉండటం, అలాగే మనల్ని మనం సరిచేసుకుని యథార్థంగా జీవించటం. దీనివల్లనే ఆయనను మనం ఆరాధించగలం. క్రీస్తును ఆరాధించటమే క్రిస్మస్ అవుతుంది. అటువంటి క్రిస్మస్ సంతోషాన్ని ప్రతి ఒక్కరూ పొందుకొనులాగున ప్రభువు మంచి అవకాశాన్ని, తరుణాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ రీతిగా ప్రభువుని ప్రకటిద్దాం, అనేకులకు తెలియచేద్దాం, ప్రభువుని మహిమపరుద్దాం. అటువంటి కృపను దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.